జల్లేరు జలాశయంలో చేప పిల్లలు విడుదల చేసిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. బుట్టాయగూడెం మండలం అలివేలు వద్ద గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయంలోకి సుమారు లక్ష చేప పిల్లలను పోలవరం MLA Chirri Balaraju, ITDA project officer, RDO, fisheries AD, మండల ఎంఆర్ఓ చేప పిల్లలని జలాశయంలోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, మండల ప్రెసిడెంట్ బుచ్చిరాజు, గ్రామ సర్పంచులు, ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఫస్ట్. మీరే మీరే.
చాలా సంతోషంగా ఉంది.
సార్. ఎప్పుడైనా నేను పెట్టాను. ఇంకెవరున్నారు?
వారు ఈ ఫిషర్మెన్కి కల్పించిన ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని వాళ్ళ లైవ్లీహుడ్ ఇంకా మెరుగుపరుచుకుంటారని చెప్పి ఆశిస్తూ.
పోలవరం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ ఫిషరీస్ చాలా లక్షల దాకా వదిలేరు. దయచేసి ఫిషరీస్ సంఘాల వాళ్ళకి నేను వినిపించుకునేది అంటే, అట్లీస్ట్ 6 మంత్ దాకా ఆ పిల్లలకి కాపాడుకుంటే మీ జీవనోపాధి బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు చెప్పారు, ఈ చేపలు అమ్ముకోవటానికి ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చే ఉన్నది సౌకర్యాలు అన్నారు. నేను ఎమ్మెల్యే గారికి వినిపించుకునేది ఏంటంటే, గత 2-3 సంవత్సరాల నుంచి బడ్జెట్ నిల్లు. ఇప్పుడిప్పుడే మనకి బడ్జెట్ బ్రహ్మాండంగా వస్తుంది. వస్తే మాత్రము మీరు చెప్పినట్టు ఆ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ గ్యారెంటీగా అమలుపరుస్తాను. నేను కూడా మీ వాడిని, ఇక్కడ నేను చేయటానికి, సేవ చేయటానికి వచ్చానులే కానీ ఇంకా ఎటువంటి ఇది లేదు. నాకు ఎమ్మెల్యే గారు సహకారము, మరి ఆర్డీఓ గారు, గ్రామ పెద్దల సహకారం ఉంటే ఎనీ టైం ఎక్కడ రామంటే అక్కడ వచ్చి ఆ అభివృద్ధికి పాలు పంచుకుంటాను. నాకు సహకారం ఇవ్వండి. సహకరిస్తే, ఎమ్మెల్యే గారు సహకరిస్తే మాత్రం బ్రహ్మాండ సహకరిస్తున్నారు ఇప్పటికి. ఇంకా సహకరిస్తే బడ్జెట్ గురించి ఏమైనా బడ్జెట్ రావటానికి నేను పోరాట చేస్తాను. పై అధికారులకి మేము చెప్పగలుగుతాం, కానీ నాయకులకి, మినిస్టర్స్కి ఎమ్మెల్యే గారి ద్వారా పోవాలి. అయితేనే బడ్జెట్ ఏదైనా వస్తుంది. ఆ సహకారం చేస్తారని ఆశిస్తూ, మీలో నేను ఒక్కనిగా భావిస్తారని తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఊళ్ళో పెద్దలందరికీ, సర్పంచ్ గారికి అందరికీ నమస్కారం. Thank you.
అవకాశం ఒక 2-3 నెలలు మనం మానిపించినట్టయితే ఇక్కడ మంచి ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని సర్పంచ్ గారు కానీ వీళ్ళు కానీ మిగిలిన ఉన్నటువంటి యంత్రాంగం కానీ దానికి మనం సూచనలు ఇవ్వటం వల్ల కొంత రోజు వాళ్ళకి ఏంటంటే డబ్బులు కావాలి, ఏదో రకంగా దీని మీద ఉపాధి పొందాలి కాబట్టి చేపలు పడుతూ ఉంటారు. వాళ్ళకి తెలియజేసినట్టయితే దాని గురించి మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఉపయోగపడతా ఉంది. అలాగే ఈరోజు ఐటీడీఏకి మంచి నిధులు తీసుకొస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు. సుమారుగా 22 కోట్ల రూపాయలతో ఈరోజు సీసీ రోడ్లు మనం ఈ కాన్స్టిట్యున్సీలో మనం చేసాం. అలాగే ఈరోజు డ్రైనేజెస్కి కొత్తగా ఎన్ఆర్జీఎస్ ద్వారా ఈ
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో మత్స్యకారులకి ఒక జీవనోపాధి కల్పిస్తూ ప్రభుత్వం తరఫున ఈరోజు దొరమావిడి అలాగే చేగొండి రిజర్వాయర్లో సుమారు 1,60,000 పిల్లల్ని ఈరోజు పిఓ గారి ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ దొరమావిడి డ్యాంలో పిల్లల్ని విడవడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం తరపున ఒక జీవనోపాధి కల్పించాలి. వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆర్థిక సహాయం రూపంలో, అలాగే వారు చేతి పనులు చేసేటువంటి పనుల రూపంలో మనం వాళ్ళకి సహాయపడాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున భారీగా ఈరోజు చేపపిల్లల్ని నదిలో, కాలువలోకి, అలాగే ప్రాజెక్టులోకి విడవడం జరుగుతుంది. తప్పకుండా వారందరూ కూడా ఈ ఎలాంటి అవకాశాలని సద్వినియోగం చేసుకొని చక్కగా ఏదైతే వదిలిన పిల్లల్ని చక్కగా కాపాడుకొని అవి ఏదైతే సంపదకు వచ్చిన తర్వాత వాటిని పట్టుకొని వాటిని విక్రయం చేస్తే వారికి మంచి ఆదాయం వస్తుంది. తప్పకుండా ఈ ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఫిషర్స్ మ్యాన్స్ అలాగే వారు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆఫీసులో, అదే ఎంపీడీఓ ఆఫీస్. ప్రతి ఒక్క చెరువుకి సంబంధించి దాన్ని డెవలప్మెంట్ చేయాలి. అలాగే కాలువలని, పూడిక తీతలు ఇవన్నీ కూడా నిధులు, ప్రత్యేకమైన నిధులు కూడా ఏర్పాటు చేసి వీటిని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గ్రామాల్లో రోడ్లు కానీ, లేకపోతే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లేకపోతే వాటర్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఐటీడీఏ చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాలు బట్టి కంటిన్యూషన్ ఉన్నటువంటి పీఓ గారు ఎవరు లేరు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పీఓ గారిని కూడా నియమించడం జరిగింది. తప్పకుండా ఐటీడీఏ డెవలప్మెంట్ కానీ, అలాగే గిరిజనుల అభివృద్ధికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి చేయడానికి అడుగులు వేస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వాన్ని అనుసరించి ముందుకు నడవాలని కోరుకుంటూ ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.